Agniveer Army recruitment rally G D technical clerk tradesmen ఇలా ప్రతి వాటికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. ఈ నోటిఫికేషన్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ లాస్ట్ వీడియోలో చెప్పాను. ఈ వీడియోలో మనం ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి మీ ఫోన్లోనే అని క్లియర్ గా చెప్తానన్నట్టు స్టెప్ బై స్టెప్ చూస్తేనే మీకైతే ప్రతిదీ అర్థమవుతుంది. ఇంతకుముందుకు లాస్ట్ టైం రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళకి అండ్ కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళకి ఎలా ఏంటని చెప్తాను. అండ్ ఇక్కడ మనకి కొన్ని చేంజెస్ అయితే తీసుకురావడం జరిగింది. ఎగ్జామినేషన్ సెంటర్ అండ్ అదేవిధంగా మనము ఎగ్జామినేషన్ అనేది ఏ లాంగ్వేజ్ లో రాయాలని చెప్పేసి కొన్ని డీటెయిల్స్ దగ్గర మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా క్లారిటీగా నిదానంగా చూస్తే మనకి అర్థమైపోతుంది. అండ్ ఈ యొక్క ఏదైతే అగ్నివీర్ ఆర్మీకి సంబంధించినటువంటి స్పెషల్ ఆఫ్లైన్ కోచింగ్ అనేది మన యొక్క నల్గొండలోని యుఎఫ్జే కోచింగ్ సెంటర్ లో స్పెషల్ బ్యాచ్ అయితే రన్ అవుతుంది. మీకైతే ప్రతి రోజు కూడా క్లాసెస్, ఎగ్జామ్స్, స్టడీ అవర్స్ అన్ని ప్రతిదీ కూడా ఇవ్వడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామ్ గ్యారంటీ, అందులో డౌటే లేదు. మనకి డైలీ మార్నింగ్ ఫైవ్ నుంచే మీకైతే షెడ్యూల్ అయితే స్టార్ట్ అవుతుంది అన్నట్టు. కాబట్టి ప్రాపర్ గా ప్రిపేర్ అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గెటిన్ కావచ్చు. బ్యాచెస్ అనేది రన్ అవుతుంది, ఇప్పుడు అడ్మిషన్స్ అనేది రన్ అవుతున్నాయి. మీరు ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా రావాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్ కి కాంటాక్ట్ అయ్యి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకొని ఈ పని చేతి ప్రిపేర్ అయితే మాక్సిమం గెటిన్ కావడానికి ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. ఈసారి ఎగ్జామినేషన్ తెలుగులో పెట్టారు కాబట్టి మన యొక్క యూఎఫ్జే నుండి అయితే అగ్నివీర్ ఆర్మీ జీడీ అండ్ అదేవిధంగా ట్రేడ్స్మెన్ సంబంధించినటువంటిది తెలుగులో కూడా మనమైతే ప్రాక్టీస్ సెట్స్ ఏదైతే ఉంటాయో ఈ ప్రాక్టీస్ సెట్స్ బుక్ అయితే మనకి ఏది మనకి మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలోనే మొట్టమొదటి తెలుగులో వచ్చినటువంటి బుక్ అన్నమాట. ఇది బెస్ట్ షార్ట్ కట్స్ తో విత్ ఎక్స్ప్లెనేషన్స్ అన్ని కూడా ఉంటాయి మ్యాథ్స్ కి ప్రతి క్వశ్చన్ కి కూడా. సో కాబట్టి బుక్ కావాలనుకుంటే కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. అండ్ యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకొని అక్కడ మీరు క్లాసెస్ ఉంటాయి, ఆన్లైన్ క్లాసెస్. ఆ క్లాసెస్ తీసుకొని ఈ బుక్ చదివితే మీరైతే స్కోర్ అయితే తెచ్చుకోవచ్చు, మంచి స్కోర్ వస్తుంది క్లాసెస్ విని ఈ బుక్ మాత్రం చదివితే. అండ్ దీంతో పాటు టెక్నికల్ ఉంది, అది ఇంగ్లీష్ మీడియం ఉంది. క్లర్క్, నర్సింగ్ అసిస్టెంట్ కూడా ఇంగ్లీష్ మీడియం అయితే ఉండడం జరిగింది అన్నట్టు. అవి కూడా కావాలనుకుంటే మాత్రం తీసుకోవచ్చు. ఇప్పుడు ఆలస్యం చేయకుండా మనం అప్లికేషన్ ప్రాసెస్ ఎలా చేసుకోవాలని స్టెప్ బై స్టెప్ అయితే చెప్తాను, ప్రతిదీ నిదానంగా వినండి. Okay, let's begin our episode.
నిదానంగా చెప్తుంటాను. ముందుగా మన యొక్క క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి యూఎఫ్జేయుఎస్ డాట్ కామ్ అనే వెబ్సైట్కి వచ్చేసి ఇక్కడ కనిపిస్తున్నటువంటి అగ్నివీర్ ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ పైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేశాక మీరు పైకి స్క్రోల్ చేస్తే మీకు క్లియర్గా ఉంటుంది. ట్వెల్త్ మార్చ్ నుంచి ఏప్రిల్ టెన్త్ వరకు మనకి అప్లికేషన్ అయితే ఉండడం జరిగింది. సో డేట్ ఆఫ్ బర్త్ కూడా చూసుకుంటే first October two thousand four నుండి first April two thousand eight మిడిల్లో ఉన్న వారు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఆల్రెడీ నోటిఫికేషన్ టైంలో కూడా నేను చెప్పాను. అండ్ నోటిఫికేషన్ గురించి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను, ఆ వీడియో ఒకసారి చూడండి. అండ్ ప్రతి ఏఆర్ఓ గురించి ఒక పీడిఎఫ్ అయితే ఉంటుంది కదా, సో ఉమెన్ ఆర్మీకి సంబంధించింది, నర్సింగ్ది కానీ ప్రతిదీ దానికి సంబంధించినటువంటిది కూడా ఎలా చేసుకోవాలని అంటే సేమ్ ఇప్పుడు నేను చెప్పబోయే ప్రొసీజరే. ఇక్కడ అప్లై ఆన్లైన్ క్లిక్ here పైన క్లిక్ చేయండి. చేశాక మీరు వెబ్సైట్కి అయితే లాగిన్ అయిపోతారు ఈ పేజ్కి. సో ఇంతకుముందుకు రిజిస్టర్ చేసుకున్న వాళ్ళైతేనేమో న్యూ రిజిస్టర్ పైన క్లిక్ చేసుకొని చేసుకోవాలి. ఆల్రెడీ అకౌంట్ ఉన్న వాళ్ళైతేనేమో మనకి ఇక్కడ సో ఇక్కడ డీటెయిల్స్ ఇవ్వాలి. ఇంతకుముందుకు ఇప్పుడు కొత్తగా రిజిస్టర్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ ఇచ్చారు చూడండి ప్రతిదీ స్టెప్ బై స్టెప్ అలా.
సో అప్లికేషన్ ఫీజు అయితే ఎవరికైనా కానీ టూ ఫిఫ్టీ రూపీస్ అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. సో ఇక్కడ కొత్తగా రిజిస్టర్ చేసుకునే వాళ్ళ పర్పస్లో నేను చెప్తూ వస్తుంటాను ఒకసారి. సో ఇక్కడ ఏది కంటిన్యూ పైన క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఏదైతే మెయిల్ ఐడి కానీ, పాస్పోర్ట్ కానీ, అండ్ మొబైల్ నెంబర్ కానీ ఇవన్నీ కూడా కావాలని చెప్తున్నారు. సో అన్నీ కూడా ఏ సైజులో ఉండాలో చూసుకొని కంటిన్యూ పైన క్లిక్ చేయండి. చేశాక ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఉంటాయి అన్నట్టు. ఆ ఇన్స్ట్రక్షన్స్ అన్ని చూసుకొని కంటిన్యూ పైన క్లిక్ చేయండి. చేశాక మనమైతే ఇక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది, మెట్రికులేషన్ సర్టిఫికేట్ ప్రొసీజర్ అడుగుతుంది. సో ఆధార్ నెంబర్ పైన క్లిక్ చేయండి, ఎందుకంటే తర్వాత ఖచ్చితంగా ఇవ్వాల్సి వస్తుంది మనం ఎట్లయినా. చేశాక ఇక్కడ డీజీ లాకర్ అకౌంట్ అనేది confirm to fetch from DigiLocker అని చెప్పేసి అని వస్తుంది మనకి. సో డీజీ లాకర్ అకౌంట్ పైన క్లిక్ చేయాలి. ఇక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది అండ్ క్యాప్చా అడుగుతుంది. ఇచ్చేసి నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. చేస్తే మీరు ఆధార్ నెంబర్కి లింక్ ఉన్నటువంటి మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది ఖచ్చితంగా. ఆధార్కి లింక్ ఉన్న మొబైల్ నెంబర్ ఉంటుంది కదా, దానికి ఓటీపీ వస్తుంది. సో ఆ ఓటీపీ రాగానే ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత కంటిన్యూ పైన క్లిక్ చేయండి. చేస్తే ఏమవుతుంది అని అంటే ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే ఇక్కడ ఎలో ఉంటుంది, డేనీ ఉంటుంది. ఏం డేనీ చేస్తే మళ్ళీ ఫస్ట్ నుంచి రావాలి. ఎలో చేస్తే మీకు సో ప్రొసీజర్ అనేది ఫార్వర్డ్ అవుతుంది అన్నట్టు. ఓకేనా, ముందుకు వెళ్తుంది. ఎలో పైన క్లిక్ చేయండి. ఇక్కడ ఎలో పైన క్లిక్ చేయగానే మన యొక్క డీటెయిల్స్ ఆధార్లు ఏదైతే ఉంటాయో ఆ డీటెయిల్స్ కొన్ని ఆటోమేటిక్గా అవి తీసుకుంటుంది అన్నట్టు. ఇక్కడ డొమికల్ స్టేట్ అని ఉంది, ఆ స్టేట్ వచ్చేసి మీ స్టేట్ ఏదో ఆ స్టేట్ సెలెక్ట్ చేసుకోండి. సో నిదానంగా చెప్తున్నాను, మిస్టేక్స్ అనేది లేకుండా చేసుకోవడం మీ బాధ్యత. ఎలా చేసుకోవాలని చెప్పడం మాత్రమే నా బాధ్యత. సో ఆ డిఫాల్ట్గా కొన్ని డీటెయిల్స్ అయితే వస్తాయి. ఇక్కడ ఆధార్ నేమ్ అనేది టెన్త్ మెమోలో ఆధార్లో ఒకే తీరుగా ఉందా అని అంటే ఎస్ అని పెడుతున్నాను. ఓకేనా. సో ఇక్కడ ఎస్ అని పెడితే సేమ్ ప్రొసీజర్ అక్కడి నుంచి కంటిన్యూ అవుతుంది. నో అని పెడితే మళ్ళీ ఫస్ట్ నుంచి వస్తుంది. ఓకే, చూసుకోవాలి. నెక్స్ట్ ఫాదర్ నేమ్ దగ్గర కూడా మీ టెన్త్ మెమోలో ఎలా ఉంది యాజ్ it ఈస్గా అలానే క్యాపిటల్ లెటర్స్లో ఇవ్వండి. ఓకేనా. అండ్ డేట్ ఆఫ్ బర్త్ కూడా మీ యొక్క టెన్త్ మెమోలో ఇక్కడ ఆధార్లో సేమ్ ఉందా అంటే ఎస్ అని పెట్టాలి. లేకపోతే మీరు ఇప్పటివరకైనా చేంజ్ చేసుకుని ఉంటారు కదా, చేసుకోవాల్సిందే కూడా. అండ్ ఇక్కడ mail I D and mobile number మీదే ఇవ్వండి, రన్నింగ్లో ఉన్నది ఇవ్వండి. ఇచ్చేసిన తర్వాత ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ చేసి ఇక్కడ క్యాప్చర్ అడుగుతుంది, క్యాప్చర్ చేసి నెక్స్ట్ కొట్టండి. చేసాక ఇక్కడ మనకి ఓటీపీ వస్తుంది, ఎంటర్ ఓటీపీ. ఇక్కడ నుంచి కొద్దిగా స్పీడ్ చెప్తాము. ఓటీపీ రాగానే ఎక్కువ నాకు పర్సనల్ డీటెయిల్స్ అడుగుతుంది. తర్వాత ఇక్కడ మనకి కాంటాక్ట్ డీటెయిల్స్ అడుగుతుంది, ఎడ్యుకేషన్ డీటెయిల్స్ ఉంటుంది. ఆ తర్వాత పాస్వర్డ్ సెలెక్ట్ చేసుకోమంటుంది. యూజర్ నేమ్ అంటే మనం మెయిల్ ఐడి ఆటోమేటిక్గా తీసుకుంటుంది. పాస్వర్డ్ అనేది మీరు army at the rate one two three అట్లా navy at the rate Ramesh at the rate one two three, R capital పెట్టుకొని మిగతా స్మాల్ పెట్టుకొని at the rate one two three అంటే న్యూమరికల్ లెటర్స్ పెట్టి వన్ పెట్టుకోవాలన్నట్టు స్పెషల్ క్యారెక్టర్లు ఇవి పెట్టుకొని మనకి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత క్యాప్చర్ ఎంటర్ చేసిన తర్వాత సేవ్ పైన క్లిక్ చేస్తే నెక్స్ట్ ప్రొసీజర్కి వెళ్తుంది. సో ఇవన్నీ డీటెయిల్స్ అవన్నీ మీవే ఎంటర్ చేయాలి కాబట్టి నేను పెద్దగా ఏం చెప్పలేదు అక్కడ. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అయిపోయినట్టే. సో ప్రతి ఒక్కరికి ఇక్కడ ఏంటంటే రిజిస్ట్రేషన్ అయిపోయిన వాళ్ళు కానీ, ఇక్కడ కొత్తగా రిజిస్ట్రేషన్ చేద్దాం అనుకున్న వాళ్ళు కానీ, సో ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ నుంచి ప్రొసీజర్ ఫాలో అవ్వాలి. ఇక్కడ ఆల్రెడీ రిజిస్టర్ అయిపోయిన వాళ్ళైతే ఎవరైనా కానీ ఇంకా ఇక్కడ నుంచి ప్రొసీజర్ ఉంటుంది అన్నట్టు మెయిన్గా. సో రిజిస్టర్ అనేది మీరు ఆటోమేటిక్గా అవ్వచ్చు. సో మీ యొక్క రిజిస్టర్ యూజర్ నేమ్ అని అంటే మీ యొక్క మెయిల్ ఐడి అండ్ పాస్వర్డ్ అయితే మీరు ఏదైతే ఫిక్స్ సెట్ చేసుకుంటారు కదా పాస్వర్డ్ ఎంటర్ చేసి ఇక్కడ లాగిన్ టు కన్ఫర్మ్ అని క్లిక్ చేయండి. ఓకేనా? క్యాప్చర్ ఎంటర్ చేశాక చేశాక మీకు ఆటోమేటిక్గా మీ డీటెయిల్స్ కొన్ని అయితే వస్తాయి. సో డిఫాల్ట్గా మీరు ఏదైతే డీటెయిల్స్ ఇచ్చారో రిజిస్ట్రేషన్ అప్పుడు అప్పుడే ఉంటాయి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ అప్లై ఆన్లైన్ అని ఉంటుంది. ఓకేనా? అప్లై ఆన్లైన్ పైన క్లిక్ చేయాలి. చేయగానే మనకి ఇక్కడ అగ్నివీర్ అండ్ రెగ్యులర్ కేటగిరీ రెండు ఉంటాయి మనకి ఇక్కడ. సో మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ మేల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎనీ టూ కేటగిరీస్కి అప్లై చేసుకోవచ్చు, అగ్నిపథ్ స్కీమ్లోనే ఎలిజిబిలిటీ ఉంది. అండ్ మీరు నర్సింగ్ అయితే ఒకవేళ రెగ్యులర్ కేటగిరీ కూడా ఎలిజిబుల్ ఉంటే అది కూడా చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇక్కడ నేను వచ్చేసి ఫస్ట్ ఎలా ఉంటుంది, రెండు ఎలా అప్లై చేయాలంటే మనం అప్లికేషన్ స్టార్ట్ అయ్యాక వెళ్ళము, అంటే టూ టైమ్స్ పేమెంట్ చేసుకోవాల్సి వస్తుంది మనకి ఇక్కడ. అర్థమవుతుందా? ఇక్కడ అగ్నివీర్ అండ్ రెగ్యులర్ రెండు ఉంటాయి కదా. సో రెగ్యులర్ అని అంటే మనకి నర్సింగ్ అసిస్టెంట్ వాళ్ళు ఇక్కడ రెగ్యులర్ కేటగిరీ పైన క్లిక్ చేసి వెళ్ళాల్సి ఉంటుంది అన్నట్టు. ఓకే, గుర్తుపెట్టుకోండి, నిదానంగా చెప్తున్నాను మీకు ఇక్కడ. సో ఇక్కడ అగ్నివీర్ ఆర్మీ ఏదైతే ఉంది కదా జనరల్ డ్యూటీ, దీనికి వచ్చేసి ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ మినిమం ఉండాలి. ఓవరాల్గా థర్టీ త్రీ పర్సెంటేజ్ అనేది సబ్జెక్ట్ వైజ్ ఉండాలి. అండ్ డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే కొంచెం బెటర్ అని చెప్తున్నారు. ఇక్కడ పక్కన అప్లై అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేశాను. సో దానిపైన క్లిక్ చేయగానే నాకు ఈ విధంగా అయితే వచ్చేసింది. అండ్ నెక్స్ట్ ఇంకో వేరే పోస్ట్కి అప్లై చేయాలన్నా కానీ సేమ్ ఇలానే మీరు బ్యాక్ వచ్చేసి చేసుకోవడమే. వచ్చాక కొంచెం పర్సనల్ ఇన్ఫర్మేషన్ అని ఉంటుంది ఇక్కడ. సో పర్సనల్ ఇన్ఫర్మేషన్లో మనకి మీరు ఇక్కడ రిలీజియన్ ఏదో అది పెట్టుకోవాలి, హిందూనా ముస్లిమా పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ జోన్ అడుగుతుంది, ఇక్కడ సౌతర్న్ జోన్ అని పెట్టేసేయండి. మనం ఎప్పుడైనా కానీ సౌతర్న్ జోన్ మాత్రమే పెడతాం మనం. ఓకేనా? Southern central zone, southern Indian zone ఇవన్నీ ఉంటాయి. సో సౌతర్న్ జోన్ మాత్రమే పెడతాం మనం. ఓకేనా? మీరు అది ఒకసారి గమనించండి. ఓకే, క్లియర్గా చూసుకొని చేసుకోవాలి అప్లికేషన్. నెక్స్ట్ ఇక్కడ ఫోటో అప్లోడ్ చేయమంటుంది. ఫోటో అనేది మనకి ఫైవ్ కేబీ నుంచి ట్వంటీ కేబీ మధ్యలోనే ఉండాలని చెప్పారు ఇక్కడ క్లియర్గా. సో ఫైవ్ కేబీ నుంచి ట్వంటీ కేబీ మధ్యలో అని చెప్పేసి మనము చూజ్ చేసుకోవాలా. ముందుగానే మీరు సైజ్ రీసైజ్ చేసుకోవాలి, ఫోటో క్లారిటీగా ఉండాలి, అది చూసుకోండి ఒకసారి. నెక్స్ట్ సిగ్నేచర్ వచ్చేసి ఫైవ్ కేబీ నుంచి టెన్ కేబీ మధ్యలో అడుగుతుంది. ఆ సిగ్నేచర్ కూడా ఒకటికి రెండు సార్లు అయితే చూసుకోండి అన్నట్టు. ఓకేనా? మళ్ళీ తర్వాత ఇబ్బంది పడకుండా ఉంటుంది మీకే. సో ఇక్కడ ఫోటో కూడా నేను చూజ్ చేసుకుంటాను. ఓకేనా? సో ఒకటికి నిదానంగా చూసుకోండి, నిదానంగా చూసుకొని చేసుకోండి. ఇక్కడ సేవ్ అండ్ కంటిన్యూ పైన క్లిక్ చేసుకొని ప్రొసీజర్ అనేది ముందుకెళ్తుంది అన్నట్టు. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఏదైతే ఇక్కడ కమ్యూనికేషన్ డీటెయిల్స్ అని ఉంది. కమ్యూనికేషన్ డీటెయిల్స్ అంటే మీ యొక్క అడ్రస్ డీటెయిల్స్ ఏదైతే ఉన్నాయో అడ్రస్ డీటెయిల్స్ ఆధార్లు ఎలా ఉన్నాయో యాజ్ it is అలా ఇచ్చేసేయండి. ఇక్కడ అడ్రస్ డీటెయిల్స్ ఇచ్చేటప్పుడు ఎటువంటి కామాలు కానీ ఫుల్ స్టాప్లు కానీ పెట్టడానికి ఛాన్స్ లేదు. ఓకేనా? సో ఫర్ ఎగ్జాంపుల్ నేను చూపిస్తాను చూడండి, కమ్యూనికేషన్ డీటెయిల్స్ ఒక స్టెప్ ముందుకు వచ్చాను, మళ్ళీ వెనకకి వెళ్ళి చూపిస్తాను మీకు. ఓకే, ఇక్కడ పైకి స్క్రోల్ చేస్తే నేను ఇక్కడ విలేజ్ మండల్ డిస్టిక్ కానీ దీనికి ఎక్కడ కానీ ఇక్కడ మండలికి పెట్టినప్పుడు కామాలు పులి స్టాప్లు ఏం పెట్టలేదు. ఓకేనా? చూసుకోండి మీరు ఒకసారి. నెక్స్ట్ వచ్చేసి మ్యాచ్ డీటెయిల్స్ వచ్చేసి మీకు స్పోర్ట్స్ ఉందా అంటే లేకపోతే లేదని పెట్టండి. ఎన్సీసీ ఉందా అంటే ఉందని పెట్టాను. ఎస్ అని పెట్టాను. ఎస్ అని పెడితే నాకు బి ఉంది కాబట్టి బి సర్టిఫికేట్ అని పెట్టాను. ఓకేనా? సో ఏ ఉంటే ఏ సర్టిఫికేట్, బి ఉంటే బి సర్టిఫికేట్ అని పెడతాం మనం. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎక్స్ సర్వీస్ మ్యానా కాదా అని అడుగుతుంది. లేదు నోను అని పెట్టేస్తున్నాను. ఓకేనా? పెట్టేసిన తర్వాత ఇక్కడ సేవ్ అండ్ కంటిన్యూ పైన క్లిక్ చేస్తున్నాను నేను. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి మీకు ఇక్కడ tenth qualification, post graduate, intermediate, higher qualification అడుగుతుంది. నేను ట్వెల్త్ పెట్టేస్తున్నాను. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నెక్స్ట్ పైన క్లిక్ చేస్తున్నాను. ఓకే, సేవ్ పైన అన్ని ఒకసారికి రెండు సార్లు చెక్ చేసుకొని ఇక్కడ సేవ్ అండ్ కంటిన్యూ పైన క్లిక్ చేయండి. ఓకేనా? సేవ్ అండ్ కంటిన్యూ పైన క్లిక్ చేసినాను నేను. చేశాక పైకి స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ ఆ రికార్డ్స్ అన్ని కూడా సేవ్ అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి మనం ఎడ్యుకేషన్ డీటెయిల్స్ వచ్చేస్తాం. ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించండి. ఎడ్యుకేషన్ డీటెయిల్స్లో బేసిక్ మనము టెన్త్ క్వాలిఫికేషన్ తోటి కాబట్టి టెన్త్ తీసుకుంటుంది. అది స్టేట్ బోర్డు, సెంట్రల్ బోర్డు అంటే స్టేట్ బోర్డు అని పెట్టేసేయాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఏ ఇయర్లో పాస్ అయ్యమంటే నేను టూ థౌజండ్ ట్వంటీ థర్డ్ అని పెడుతున్నాను. అంటే ఇక్కడ సర్టిఫికేట్ నెంబర్ అనేది ఇచ్చేసాను, రూల్ నెంబర్ అనేది అది రూల్ నెంబర్ అంటే ఇచ్చేసాను, అది hall ticket number. Certificate number అంటే మీ లెఫ్ట్ సైడ్ పైన ఉంటుంది, లెఫ్ట్ సైడ్ పైన ఉంటుంది టీఎస్బీబీ అని చెప్పేసి. ఓకేనా? సో అలా వస్తుంది అన్నట్టు. సో ఇక్కడ డీటెయిల్స్ అన్ని ఆల్రెడీ ఇచ్చేసాను, చూసుకోండి ఒకసారి. సో నా టెన్త్ డీటెయిల్స్ ఇచ్చాను. మరి వాటి యొక్క మార్క్స్ అనేది ఇవ్వాలి కదా. సో సెలెక్ట్ అని ఉంది కదా, సెలెక్ట్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ మార్క్స్ అనేది ఇక్కడ ఏ సబ్జెక్ట్ అడుగుతుంది. ఫస్ట్ ఇంగ్లీష్ పెట్టాను. ఇంగ్లీష్లో అప్టైన్డ్ మార్క్స్ అని అంటే నాకు వచ్చిన పర్సంటేజ్ జీపీఏలో ఉంది కదా. నేను ఏం చేస్తాను అంటే సిక్స్ పాయింట్స్ వచ్చాయి కాబట్టి సిక్స్ అని పెడతాను. నార్మల్గా ఒక సిక్స్ పెడతాను, జీరో సిక్స్ అట్లా పెట్టాను, ఓన్లీ సిక్స్ మాత్రమే పెడతాను. ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి అక్కడ టోటల్ కింద మనకి టెన్కి కదా, సో టెన్ అని పెట్టేస్తాను. పెట్టేసి రికార్డ్స్ సేవ్డ్ అయిపోతుంది అన్నట్టు. మళ్ళీ ప్రతి సబ్జెక్ట్ అంతే. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ సెలెక్ట్ పైన క్లిక్ చేయాలి. నెక్స్ట్ హిందీ సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. సో హిందీలో ఎన్ని వచ్చాయి, సిక్స్ వచ్చాయా, సిక్స్ అని పెట్టేసాం, టోటల్ టెన్. అలానే అన్నీ కూడా ప్రతిది కూడా అలానే యాడ్ చేసుకుంటూ వెళ్ళడమే. ఇంకా ప్రతిదీ ఎన్ని సబ్జెక్ట్స్ కూడా ఉంటాయి అన్ని సబ్జెక్ట్స్. అలా మనకి సిక్స్ సబ్జెక్ట్స్ ఉన్నా కానీ మనకి ఫైవ్ సబ్జెక్ట్స్ మాత్రమే అక్కడ ఏదైతే అడిగిందో అవి మాత్రమే తీసుకుంటారు. ఓకే, సో అలా మీరు ప్రతి సబ్జెక్ట్స్ ఎంటర్ చేయండి. అక్కడ ఏదైతే అదర్స్ అని వస్తుంది, మీకు ఏదైనా సబ్జెక్ట్స్ అడిషనల్గా కావాలంటే అదర్స్ పైన క్లిక్ చేసి టైప్ సబ్జెక్ట్ టైప్ చేసుకుని యాడ్ చేసుకోవడమే. బట్ అక్కడ ఫైవ్ సబ్జెక్ట్స్ రిక్వైర్డ్ అని వస్తుంది, అంతే సరిపోతుంది. నెక్స్ట్ ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేది చూజ్ చేసుకోండి. మీరు ఒక ఫైవ్ సెంటర్స్ ఇచ్చేసారు అన్నట్టు. సో ఒకసారి చూజ్ చేసుకుంటే ఇంకోసారి సేమ్ రిపీటెడ్గా అదైతే రాదు. సో అలా సెంటర్స్ అన్ని చూజ్ చేసుకోండి. మీరు ప్రతిదీ కూడా మీకు దగ్గరలో ఉంది చూజ్ చేసుకోండి. సో అలా అయితే మీకు కొంచెం బెటర్గా ఉంటుంది అన్నట్టు. సో ఎగ్జామినేషన్ సెంటర్స్ అన్నీ కూడా చూస్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ ఏపీ కానీ తెలంగాణ కానీ ఇంకా వేరే వేరే స్టేట్స్లో ఎక్కడైనా వస్తుంది, ఆ ఆప్షన్ చూస్ చేసుకోండి. సో ఫైనల్గా ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేది నేను ఆల్మోస్ట్ అన్ని కూడా సెంటర్ చూస్ చేసుకున్నాను. తర్వాత ఈ అప్లికేషన్ అనేది ఎలా చేస్తున్నావు, నీ ఓన్గా చేస్తున్నావు అంటే సెల్ఫ్ అని పెట్టుకోవాలా. ఓకేనా? సో సెల్ఫ్ అని పెట్టేసుకోండి. తర్వాత అందరికీ చాలా ఇంపార్టెంట్, ఇది కొత్త ఆప్షన్ చూడండి. ఎగ్జామినేషన్ ఏ లాంగ్వేజ్లో రాద్దాం అనుకుంటున్నామో అనేది ఇక్కడ ఇచ్చారు. థర్టీన్ రీజనల్ లాంగ్వేజెస్ ఇవ్వడం జరిగింది మనకి ఈసారి. ఏదైతే ఇంగ్లీష్, హిందీ, కన్నడ, మలయాళం, ఉర్దూ, తర్వాత మరాఠీ, ఓకే, పంజాబీ, తమిళ్, ఇవాళ ఇలా చాలా ఇచ్చేసారు ఇవన్నీ కూడా. సో ఇక్కడ నేను ఇంగ్లీష్లో రాద్దాం అనుకున్నాను కాబట్టి ఇంగ్లీష్ అని పెట్టుకొని సేవ్ అండ్ కంటిన్యూ పైన క్లిక్ చేస్తాను. నేను ఒకటికి రెండు సార్లు గుర్తుపెట్టుకోండి, మళ్ళీ దీన్ని మార్క్ అనేది చేసేస్తాను. చాలా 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 ఇంపార్టెంట్ ఆప్షన్. తర్వాత మీరు ఎడిట్ ఆప్షన్ అట్లాంటిది ఏమి ఉండదు ఇక్కడ, బాధ బాధపడవద్దు మీరు. తెలుగు ఆప్షన్ ఉంది ఇక్కడ చూస్తున్నారు కదా, కాబట్టి తెలుగు పెట్టుకునే ఆప్షన్ పెట్టుకునే వాళ్ళు పెట్టుకోండి. ఓకేనా? తెలుగు పెట్టారు కాబట్టి కొద్దిగా కట్ ఆఫ్ మనకి పెరిగే ఛాన్స్ ఉంది ఈసారి ఎక్కువ. సో ఇక్కడ డీటెయిల్స్ అన్ని కూడా ఒకటికి రెండు సార్లు అయితే చూసుకోండి. చూసుకున్న తర్వాత ఇక్కడ మీ ఇక్కడ డీటెయిల్స్ ఏమైనా మిస్టేక్ చేస్తే ఎడిట్ పైన క్లిక్ చేసుకొని చేసుకోండి, లేదా పే పైన క్లిక్ చేయండి. పే చేస్తే ఇక్కడ మనకి ఏమవుతుంది, సో మనము పేమెంట్ ఆప్షన్కి వెళ్దాం. పేమెంట్ ఆప్షన్కి వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ డీటెయిల్గా మన యొక్క మొబైల్ నెంబర్ అండ్ అదేవిధంగా మెయిల్ ఐడి అడుగుతుంది. టూ ఫిఫ్టీ రూపీస్ చూపిస్తుంది నాకు అమౌంట్ అనేది. ఇక్కడ ప్రొసీడ్ పైన క్లిక్ చేస్తే నెక్స్ట్ స్టెప్కి వెళ్తాం, పేమెంట్ కంప్లీట్ అయిపోతుంది. పేమెంట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా మన అప్లికేషన్ యాక్సెప్ట్ అయిందా లేదా అని చెక్ చేసుకోవాలి కదా. సేమ్ అలానే బ్యాక్ వచ్చేసి మనకి హిస్టరీ ఆఫ్ అప్లికేషన్కి వెళ్తే మనం ఇప్పటివరకు చేసినటువంటి అప్లికేషన్స్ అయితే చూపిస్తాయి అన్నట్టు. ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు సబ్మిటెడ్ అని ఉండాలి. ఇప్పుడు నేను చేసిన అప్లికేషన్ ఇది. ఓకే, సో ఇక్కడ ఏంది అప్డేటెడ్ సబ్మిటెడ్ దగ్గర నాకు సబ్మిటెడ్ డేట్ ఏం లేదు ఇంకా, ఎందుకంటే పే చేస్తేనే సబ్మిట్ అయిపోతుంది. ఓకే, అర్థమవుతుంది కదా, పే చేస్తే సబ్మిట్ అవుతుంది, పే చేయలే కాబట్టి సబ్మిట్ లేదు. ఇక్కడ చూడొచ్చుకోవచ్చు మనకి ఇక్కడ సబ్మిటెడ్ అని ఉంది ఇక్కడ. సో లాస్ట్ టైంది. సో అలా లేదు, పైన అయితే ఓపెన్ అని ఉంది, సబ్మిటెడ్ అని ఉండాలి. సబ్మిటెడ్ ఉంటే అప్లికేషన్ కంప్లీట్గా సబ్మిట్ అయిపోయినట్టు. సో అప్పటి వరకు చేసి మీరు ఆపేస్తారు చాలామంది, అదే పెద్ద తప్పు అయిపోతుంది. కాబట్టి ప్రతిదీ చెక్ చేసుకోవాలి. లేదు అని అంటే మనకి ఇక్కడ వ్యూ ఆప్షన్ ఉంటుంది కదా, సో అక్కడనే ఆ హిస్టరీ ఆఫ్ అప్లికేషన్లో ఆ వ్యూ పైన క్లిక్ చేస్తే మళ్ళీ పైకి స్క్రోల్ చేసుకుని చివరి వరకు వచ్చేసిన తర్వాత మళ్ళీ మనం ఏం చేస్తామంటే పే ఆప్షన్ ఉంటుంది కదా, సో ఆ పే పైన క్లిక్ చేసుకొని చేసుకోవడమే. నేనేంటంటే అప్పుడే చేశాను కాబట్టి నాకు కొంచెం టైం వెయిట్ చేయండి అని చెప్పేసి నాకు ఇచ్చేది అన్నట్టు. మీరు అలా కాకుండా ప్రతిదీ చెక్ చేసుకోండి, ఇదే ప్రొసీజర్ మొత్తం కూడా.
కదా. సో మళ్ళీ ఏమైనా డౌట్స్ ఉంటే మళ్ళీ ఒకసారి వెనకకి వెళ్ళి చూసుకొని నిదానంగా వన్ బై వన్ అప్లికేషన్ చేసుకుంటూ రండి. మీకైతే మెయిల్ వచ్చేటప్పుడు అండ్ అదే విధంగా అక్కడ ఓటీపీ అనేది కాస్త కష్టంగా ఉంటుంది, వెయిట్ చేయండి సరిపోతుంది. స్టెప్ బై స్టెప్ చూసి నిదానంగా అప్లికేషన్ చేసుకుంటేనే ప్రాపర్గా ఉంటుంది. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని డీటెయిల్స్, ఆ తర్వాత అప్లికేషన్ ఫామ్ సబ్మిట్ చేయండి. అండ్ మీరు రెండు అప్లికేషన్స్ చేసుకోవచ్చు, బైపీసీ వాళ్ళైతే మూడు కూడా చేసుకోవచ్చు, అగ్నివీర్కి రెండు పోస్టులకు కూడా చేసుకోవచ్చు అన్నట్టు. చెప్పిన ప్రొసీజర్ మొత్తం కంప్లీట్ అయిపోయాక మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ అప్లై పైన క్లిక్ చేసి మళ్ళీ నెక్స్ట్ పోస్ట్ కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు, అది మీకు ఆప్షన్ అన్నట్టు. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకైతే కాంటాక్ట్ అవ్వండి. Thank you friends, thank for watching, all the best and Jai Hind.